కర్నూలు జిల్లా ఆదోని ఆలూరు మండల మణేకుర్తి గ్రామంలో నిన్నటి జరిగినటువంటి శ్రీ శ్రీ శ్రేష్ఠ భక్త కనకదాస మన కురువ కులానికి దైవభక్తుడైనటువంటి మన స్థిరాస్తిలో ఉన్నటువంటి మన కుల కులస్థానికి ఒక దైవుడు. అట్లాంటి నిన్నటి నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి ఒక సంఘటనని ఇంతవరకు డిపార్ట్మెంట్ దాని గురించి జోలికి లేదంటే కురువ కులస్తులు వాళ్ళు ఏం చేసుకుంటారని ఒక జోలిగా ఉండొచ్చు వాళ్ళకి. డిపార్ట్మెంట్కి ఒక మనవి, అయ్యా ఇంతవరకు మీరు కుల కురువ కులస్తులు ఎందుకు రాలేదంటే ఒక శాంతి భద్రతంగా ఉండేవాళ్ళు మనం కురువలు కురువ అంటే అట్లాంటి వాళ్ళని మనం ఇంతవరకు ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇరవై నాలుగు గంటలు అయితే కూడా ఎవరని కనుక్కోలేదంటే ఇంతవరకు మనకి సిగ్గుచేట కురువ కులస్తులకి. అందుకే గ్రామ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు గ్రామ గ్రామాల నుండి కురువ నాయకులు, కురువ కులస్తులు సంఘాలు ఉన్నారు. వాళ్ళు బయటకు వచ్చి మన కర్నూలు జిల్లా పార్లమెంట్ అయినటువంటి బస్తిపాటి నాగరాజు అన్న గారు, స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన దేవేంద్రప్పన్న గారు, అలాగే B C car B C state welfare minister అయినటువంటి సవితమ్మక్క గారు వారికి దృష్టికి పోవాలని మన సంఘ నాయకులు కోరుతూ, అలాగే ఎవరు ఏ మూలలో దాచుకున్నా వాళ్ళని బయటికి లాగి మన కుల కులస్తులకి బహిరంగవాగి క్షమాపణ చెప్పాలని వదల కూడా ప్రసక్తే లేదు. డిపార్ట్మెంట్కి ఒక విన్నపము ఏమంటే, ఒక చిన్న వ్యక్తికి యాక్సిడెంట్ అయితే ఎవరనేది తెలుస్తుంది. ఒక కుల కులస్థానికి ఒక స్టేట్ మొత్తం ఇది టోటల్ మొత్తం సిగ్గుచేట. ఇంతవరకు తెలియదంటే మనకి సిగ్గుచేట. అందుకే మన సత్తా ఏమన్నది చూపిస్తాం, మీ డిపార్ట్మెంట్ చూపించలేకపోతే మనం చూపిస్తాం అని ఒక విన్నపం అందరికీ, కుల నాయకులందరికీ విన్నపం ఏమంటే, నా పేరు నాగరాజు, రాయలసీమ సంఘం అధ్యక్షులు, పెద్ద హరివనం.